మన ఈ రోడ్ల అమ్మటి ఎంప చెట్టు ఉంటుంది చూడు.
ఆ టైపులో ఉంటే ఇది మరి ఎట్ట కోస్తారా మరి ఏంది?
ఓ చాలా కొమ్మలు ఇరిగిపోతున్నాయి అన్న.
ఎట్లా కోస్తాను ఇట్లా ఆగమైతుంది?
బాగా
నేను చెప్తే ఆయన
మేమైతే అసలు
బాగా పండలేదు వాళ్ళు కోయటమే కానీ పెద్దగా.
ఇటు చూడన్న ఒకసారి కాపు చూడండి.
5 గంటలు ఆగమైపోయిన తాలుగాయలైనా కానీ.
ఆ.
కాయకి ఇబ్బంది లేదు, తోటకి ఇబ్బంది లేదు.
ఎంత చూడు.
ఇప్పుడు కొయ్యకూడదు దీన్ని.
అయితే ఇంకా అది కొయ్యపోతే ఆగమైంది తాలుగా.
ఏందంటే వాన పడ్డది.
కింద పోతే 2-3 గంటలు పోతే.
అవును.
నీకు చెప్పింది.
అయితే ఏమైంది పోతే?
పోయినా ఏం కాదు. ఇది అసలు ఇప్పుడు
అసలు చూడే కాయా ఏంది ఇది ఎంత ఆగమైపోతుంది అనుకున్నావు. కొమ్మలు ఇరుగుతాయా? పచ్చికాయ రాలిద్దా?
ఇరుగుతున్నాయి.
ఏంది బావ? చెట్టు తీయదు కావట్లేదు.
ఓ బుల్లే, మనం ఇరుగు తీసినా ఇరుగుతాయి.
ఇరుగుతీ.
ఇది చూడు అక్క. ఇగో ఒక్క చెట్టేగా.
ఒక చెట్టు, ఏ చెట్టు అంతే ఉంది. ఏ చెట్టు ఆ చెట్టు.
చెట్లు లేవు. పాయ చేసింది కాదు చూడాల్సింది, పాయ లోన్ చూడాలి మనం ఎప్పుడైనా.
పాయ చేసింది ఏంటంటే లోపలదే.
లోన్ ఇది.
లోనికి చూడాలి.
ఈ సార్లు చూడకూడదు మనం.
తోట బాగానే కాసింది. సూపర్ బాగా కాదు. పైన ఎట్టుందో చూడు.
40 క్వింటాలు.
35. 40 పైన కాదులే కానీ 40 గంటలు అయితే గ్యారెంటీ అయితే 40 అయితే ఈ క్వాలిటీ.
40 క్వింటాలు.
40 క్వింటాలు అల్లంగా అయితే ఈ 40 కాకపోతే ఇంకా మన
అదే అర్థం కాదు.
ఆయన కొంచెం వాళ్ళు
అసలు అంతలా బండిని
తోట ఆగం చేస్తారు
ఈ మరింత పండలేదుగా, వీళ్ళు ఎందుకు కోపిస్తున్నారు అర్థం కాలా.
నేను పాయ తీసినాలే ఏమనుకో మాకు.
చూడాలి, ఇంతలాగా వచ్చింది మరి. ఈ ఒక్కరు ఒక్కరు ఆకాలి, ఈ ఒక్కరు ఇరిగినా బాధ లేదు నువ్వు చేసేది ఏం లేదు.
కాపించుకున్నానికి
మరి ఇంకా తప్పదు.
మనం వచ్చినా బాగుంటే చూడాలి.
నాలుగు చెట్లు మూడు చెట్లు ఏదైనా దెబ్బ కొద్దిగా ఆగాలి మీరు.
కొన్ని రోజులు ఆగాలంటారు.
20 రోజులు అంటే ఇది ఆగస్టు లాస్ట్ లో నాటామండి. ఆగస్టు 27 తారీఖు నాటాం. నాటి మళ్ళా నీళ్లు కూలీలు దొరకని సమస్య.
శివరాత్రికి ఇది చెయ్యి పెట్టాల్సిన చేను, శివరాత్రి పెట్టాల్సిన చేను మీరు ఇప్పుడు పెట్టి ఆగం చేస్తున్నారు దీన్ని. మీకు
కాపించు ఏంటంటే కాపించుకొని మనం పచ్చికాయ కొమ్మలు
ఎకరానికి 5-6 క్వింటాలు నష్టం ఇది చూస్తుంది మీకు.
చేల ఉంది కొయ్యేది కాదు ఇట్లా కూలోళ్ళు.
ఎకరానికి 5-6 క్వింటాలు నీకు నష్టం వస్తే చూసుకో.
అదేలే.
అది
మేము తేజాలు కూడా రెండు కోతలే కోస్తాం.
తడి అన్నాలకి
ఈ చేను అసలు మేము
తడి అన్నాలకి తడి అన్నాలకి ఎన్నాళ్ళకి?
4 రోజులు దాకా లేవు.
శివరాత్రి వెళ్తేనే.
15 రోజులు.
15 రోజులకా?
మనాల్నే.
15 రోజులకి.
తడి మనాల్నే పడుతుంది కాదంటున్నా.
కయ్య మాగాడి
ఇప్పుడు కొయ్యకూడదు అసలు.
ఇలా ఇది మన జనవరి 10వ తారీఖు పెట్టా.
ఏమా, మాగాడి కయ్యాక ఇది.
మాగాడి.
ఇవన్నీ మాగాలి.
ఎప్పుడు.